పత్తి పంట కోత పూర్తయిన తర్వాత రైతులు పత్తి కట్టెను కాలబెట్టడం, ఇంటి వద్దే వంట చెరుకుగా ఉపయోగించడం, కట్టెను కంచెగా వేయడం చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల పత్తి కట్టెలో ఉన్న విలువైన సేంద్రియ కర్బనంతో పాటు పోషకాలు వృధా అవుతున్నాయి. ఈ నేపథ్యంలో పత్తి పంట కోయగా మిగిలిన కట్టెను వృధాగా పోనీయకుండా నేలలో కలియ దున్నడం వల్ల ఎన్నో లాభాలున్నాయంటున్నారు నిపుణులు. అవేంటో తెలుసుకుందాం.
పత్తి సాగులో రైతులు వాడే రసాయన ఎరువుల మోతాదు పెరుగుతోంది. తద్వారా భూమిలో సేంద్రియ పదార్థాలు తగ్గుతున్నాయి. దీనివల్ల వేసిన రసాయన ఎరువుల సామర్థ్యం తగ్గుతోంది. పత్తి పంట భూమి నుంచి అధిక మోతాదులో పోషకాలను తీసుకుంటోంది. భూమిలో తగ్గుతున్న సేంద్రియ పదార్థాలు, సేంద్రియ కర్బనం, విచ్చలవిడిగా రసాయన ఎరువుల వాడకం, ఏటా అదే భూమిలో పత్తి సాగు చేయటం వల్ల దిగుబడులు పెరగకపోవటంతో పాటు భూమి నిస్సారంగా మారి నేల ఆరోగ్యం పాడవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో క్షీణించిన నేలలు, అనిశ్చిత వర్షాలతో కూడిన వ్యవసాయంలో పత్తి పంట నుంచి అధిక ఆదాయంతో పాటు నేల సారాన్ని కాపాడుకోవటం, భూమి ఆరోగ్యం బాగుపడే చర్యలు చేపట్టాలి. పూర్వకాలంలో రైతులు పశువుల ఎరువుతో పాటు అవసరమైన సేంద్రియ పదార్థాలను భూమిలో వేసి దిగుబడి పొందేవారు. ప్రస్తుతం పశువులను పెంచటం క్రమంగా తగ్గిపోతోంది. రైతులు పత్తి ఏరిన తర్వాత మిగిలిన పత్తి కట్టెను కాలబెట్టడం, ఇంటిలో వంట చెరుకుగా వినియోగించటం, కట్టెను కంచెగా వేయటం చేస్తుంటారు. పత్తి కట్టెను కాల్చటం వల్ల గాలి కాలుష్యమవుతోంది. పత్తి కట్టెలో ఉన్న విలువైన సేంద్రియ కర్బనంతో పాటు పోషకాలు వృధా అవుతున్నాయి. అత్యవసరమైన సేంద్రియ పదార్థాలను బయట నుంచి కాకుండా పత్తి పండించిన చేను నుంచి పత్తి కట్టెను కాల్చకుండా భూమికి అందించటం అనేది ఒక మంచి ఆలోచన అని అంటున్నారు నిపుణులు. పత్తి ఏరటం పూర్తయిన తర్వాత ఎకరంలో దాదాపు పది నుంచి ముప్పై క్వింటాళ్ల పత్తి కట్టె మిగులుతుంది. ఈ కట్టెను భూమిలో కలియదున్నితే లాభాలుంటాయి. భూమిలో సేంద్రియ కర్బనం నిష్పత్తి పెరగటం వల్ల వేసిన రసాయన ఎరువుల సామర్థ్యం పెరుగుతోంది. నేల భౌతిక, రసాయన లక్షణాలను మెరుగుపరుస్తుంది. ఒక ఎకరాకు ఐదు నుంచి ముప్పై కిలోల వరకు నత్రజని, పొటాషియం పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా నేలకు అందజేయవచ్చు. దీనివల్ల రాబోయే పంటల్లో రసాయన ఎరువుల మోతాదు తగ్గి ఖర్చు కూడా ఆదా అవుతుంది. నేలలో తగ్గిపోతున్న వానపాము, సూక్ష్మజీవులను రక్షించుకోవచ్చు. నేలకు నీటిని పట్టి ఉంచే సామర్థ్యం పెరుగుతుంది. పత్తిలో గులాబీ రంగు పురుగు ఉధృతిని అరికట్టడానికి పత్తి తీతలు పూర్తయ్యాక కట్టెను తీసివేసే సమయంలో ట్రాక్టర్తో నడిచే షెడ్డర్ యంత్రంతో ఒక ఎకరంలో పత్తి కట్టెను ఒక గంట సమయంలో నుజ్జు నుజ్జు చేసుకోవచ్చు. తర్వాత పెద్ద నాగలితో లోతుగా దున్నితే నుజ్జుగా అయిన కట్టెతో పాటు మిగిలిన మొదళ్లు కూడా భూమిలో లోతుగా కలిసిపోతాయి. ఏప్రిల్, మే నెలలో రోటోవేటర్తో చదును చేసుకోవాలి. రైతులు రెండు కిలోల ట్రైకోడెర్మా విరిడే జీవశిలీంద్ర నాశినిని వంద కిలోలు మాగిన పశువుల ఎరువులు కలిపి ఎనిమిది రోజుల వరకు గోనె సంచితో కప్పి శిలీంధ్రాన్ని అభివృద్ధి చేయాలి. దీనిని ఎకరం నేలపై చల్లి రోటోవేటర్తో నేలను చదును చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వేసవిలో అప్పుడప్పుడు కురిసే వర్షాలకు భూమిలో కలిసిపోయిన పత్తి కట్టే కుళ్ళిపోయి సేంద్రియ ఎరువుగా మారుతుంది. దీంతో రాబోయే పంటలో అంతర కృషికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.